నమస్తే అండి. నోరూరించే రుచికరమైన గోధుమ రవ్వతో లడ్లు చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు బెల్లం తీసి పెట్టుకున్నాం. వీటిని తీసి పెట్టుకుంటే మనం త్వరగా లడ్లు చేసుకోవచ్చు. అందుకోసంగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టి అందులో 2 స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. ఈ నేతిలో మనం తీసి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసి దోరగా వేయించుకోవాలి. ఈ నెయ్యి గోధుమ రవ్వలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా నెయ్యి కలిస్తే ఈ గోధుమ రవ్వ లడ్డు చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, చిన్న మంట పైన గోధుమ రవ్వను నేతిలో దోరగా వేయించుకున్నాం. మనం నేతిలో వేయించుకున్న గోధుమ రవ్వలో ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పులు వాటర్ వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈ గోధుమ రవ్వను వాటర్లో బాగా కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకొని మూత పెట్టుకోండి. చూడండి, 2 నిమిషాలు అయింది. గోధుమ రవ్వను ఉడికించుకున్నాం ఆవిరితో. చూడండి, గోధుమ రవ్వ బాగా దగ్గర పడింది. ఇందులో మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. ఈ గోధుమ రవ్వలో బెల్లం బాగా కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం యాలకల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. రుచికి బాగుంటుంది, సువాసన ఇస్తుంది అన్నమాట. కొంచెం ఫుడ్ కలర్ వేసి కలుపుకుంటే కలర్ఫుల్గా వస్తుంది. అది మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. మనం స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు గోధుమ రవ్వతో లడ్లు ఈ విధంగా చేసుకుని తినవచ్చు. గోధుమ రవ్వ చాలా ఆరోగ్యకరమైంది. ఈ గోధుమ రవ్వలో బెల్లం అంతా బాగా కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ గోధుమ రవ్వలో తక్కువ క్యాలరీలు ఉంటాయి, పోషకాలు అధికంగా ఉంటాయి. అందువల్ల కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యం ఉంచేదానికి మేలు చేస్తుంది. ఇందులో కొన్ని జీడిపప్పును వేసి బాగా కలపండి. గోధుమ రవ్వ బెల్లంతో చేసింది లడ్డు చేసేదానికి రెడీ అయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, గోధుమ రవ్వ చల్లారింది. చేతికి కొద్దిగా నెయ్యి పూసుకొని మనం కొంచెం కొంచెం తీసుకొని ఆ విధంగా గుండ్రంగా లడ్డులాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గుండ్రంగా లడ్డులాగా చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన గోధుమ రవ్వతో కూడా ఈ విధంగా లడ్లు చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. గోధుమ రవ్వతో ఇలా లడ్లు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఈజీగా ఇంట్లో ఈ విధంగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటాయి. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈ గోధుమ రవ్వ బెల్లంతో చేసిన లడ్డులో ఆయిల్ వాడకుండా మనం నేతితో చేస్తున్నాం కాబట్టి మన శరీరానికి బలాన్ని ఇస్తుంది, టేస్టీగా ఉంటుంది. గోధుమ రవ్వ బెల్లంతో తక్కువ ఖర్చుతో మనం స్వీట్లు ఈ విధంగా ఇంట్లో చేసుకోవచ్చు. ఫంక్షన్లో కానీ, దేవుడికి ప్రసాదంగా పెట్టేదానికి కానీ అన్నిటికీ ఈ విధంగా చేసుకొని ఈజీగా మనం ఇంట్లో చేసుకునే పిల్లలు మనం అందరం తినొచ్చు. చూడండి, మనం ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు బెల్లంతో చాలా లడ్లు చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఈ విధంగా చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ రుచికరంగా తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.